అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనలో ఉన్నటువంటి చెడు ఆలోచనలను ఏ రకంగా పోగొట్టుకోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి శారీరకంగా ఆరోగ్యంగా ఉండటం కోసం ప్రయత్నం చేస్తాడు. తను తీసుకునేటువంటి ఆహారం విషయంలో, తను వ్యక్తిగతంగా తను తీసుకున్నటువంటి శ్రద్ధ విషయంలో, శరీరానికి వ్యాయామం చేయడం విషయంలో ఎక్కువగా శ్రద్ధ తీసుకొని శారీరకమైనటువంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ మనిషి ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మానసికమైనటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వ్యత్యాసాలు, సరైనటువంటి ఆలోచన లేకపోవటమే శారీరకంగా వచ్చేటటువంటి ఎన్నో రకాలైనటువంటి రుగ్మతలకు కారణమైన విషయాన్ని మనిషి గుర్తించడు. ఏ మనిషి అయితే మానసికంగా కూడా బలంగా ఉంటాడో, మంచి ఆలోచనలతో కలిగి ఉంటాడో, చెడు ఆలోచనలు వచ్చినా కూడా దాన్ని నియంత్రించుకోగలుగుతాడు. అటువంటి మనిషే శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతాడు. ఈ వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. అయితే మనిషిలో ఉన్నటువంటి ఈ చెడు ఆలోచనలు ఏదైతే ఉన్నాయో మనకు తెలుసు. చెడు ఆలోచన అంటే అర్థం ఏంటి? నీకు హాని చేసేటటువంటి ఆలోచనలు, ఈ సమాజానికి హాని చేసేటటువంటి ఆలోచనలు, ఎదుటి వ్యక్తికి హాని చేసేటటువంటి ఆలోచనలు. ఇటువంటి ఆలోచనలు మనిషిలోకి వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా బయటికి పారద్రోలుకోలేకపోతే చాలా రకాలైనటువంటి సమస్యలు కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. ఏదైనా సరే ఒక పని మనం చేయాలి అని అంటే ఆ పని ముందు మన ఆలోచనలో తట్టినప్పుడు, మన మనసులో మెదిలినప్పుడు మాత్రమే అది ఆచరణ రూపంలో బయటకు వస్తుంది. సో నీ సత్కర్మలు అవ్వాలి అని అంటే నువ్వు మంచి ఆలోచనలు చేయాల్సినటువంటి అవసరం ఉంది, చెడు ఆలోచనలు బయటికి పంపించాల్సిన అవసరం ఉంది. అయితే చెడు ఆలోచనలు బయటికి పంపించాలని అంటే ఎలా తీసి బయట పెట్టగలుగుతాం? దానికి మనం చేయాల్సిందల్లా కూడా మంచి ఆలోచనలతో మన మనసును నింపుకోవడం మొదలు పెడితే చెడు దాని అంతటా అదే బయటికి పోతుంది. ఉదాహరణకి ఒక బకెట్లో ఒక మురికి నీరు ఉంది, కొన్ని పాడైనటువంటి నీరు ఉన్నప్పుడు దాన్ని మనం బయటికి పారద్రోలాలి అని అంటే ఒకటి వంపేయడం ఒక మార్గం అయితే, రెండో మార్గం కూడా ఉంది. నువ్వు మంచి నీళ్ళని ఆ ట్యాప్ కనుక ఇప్పి పెడితే అలా కంటిన్యూస్గా మంచి నీళ్ళు కనుక ఆ బకెట్లోకి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే కొంత సమయానికి ఆ బకెట్లో ఉన్నటువంటి చెడు నీరు అంతా బయటికి పోవడానికి అవకాశం అనేది ఉంటుంది.
ఒకసారి మీరు ప్రయత్నం చేయండి. నీరు జారుతూ ఉంటుంది, లోపల ఉన్నటువంటి నీరు బయటికి పొర్లిపోతూ ఉంటుంది. ఆ పొర్లిపోయేటటువంటి క్రమంలో లోపల ఉన్నటువంటి ఆ చెడు నీరు అంతా బయటికి పోయేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మనలో ఉన్నటువంటి ఆ చెడుని మనం బయటికి పారద్రోలాలి అని అంటే నువ్వు మంచి ఆలోచనలు అదే పనిగా నీ మనసులోకి పంపిస్తూ ఉండాలి. మంచి ఆలో ఆలోచనలు చేస్తున్నటువంటి ప్రయత్నం చేయాలి. దానికి విపరీతమైనటువంటి జ్ఞానం సంపాదించాలి, పుస్తకాలు చదవాలి. మంచి ఆలోచనలు రావాలని అంటే మంచి వ్యక్తుల యొక్క చరిత్రలను తెలుసుకునో, వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్ పొందో, మంచి పుస్తకం చదువు. వీటి వల్లే మనం అదే పనిగా మన మనసులోకి మంచి ఆలోచనలను పంపించగలిగితే ఖచ్చితంగా నీలో ఉన్నటువంటి చెడు అనేది బయటికి పోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఇది ఒక అభ్యాసం ద్వారా, నిరంతర ప్రయత్నం ద్వారా మనిషి కనుక ప్రాక్టీస్ చేయగలిగితే, ఎప్పుడైతే నువ్వు ఒక మంచి ఆలోచన చేసావో ఆ ఆలోచన వచ్చిన వెంటనే దాని ఆచరణ కనుక పెట్టగలిగితే దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు నీకు ఒక స్ఫూర్తినిస్తాయి, నీకు ఒక గుర్తింపుని తీసుకొస్తాయి. నలుగురు నువ్వు చేస్తున్నటువంటి మంచిని కొనియాడినప్పుడు చెడు ఆటోమేటిక్గా బయటకు పోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఏ మనిషి అయినా సరే గుర్తింపు కోరుకుంటాడు. ఎదుటి వ్యక్తి మన పొగడాలని, మనం గుర్తించాలని ఆలోచన చేసినప్పుడు, అది వచ్చినప్పుడు ఎప్పటికీ కూడా తన గుర్తింపుని నిలబెట్టుకునే ప్రయత్నమే చేస్తాడు తప్పించి మళ్ళీ చెడు వైపు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఉండదు. అంటే మనిషికి ఆ రుచి తెలియాలి. ఎదుటి వ్యక్తి తనను పొగిడితే, ఎదుటి వ్యక్తి తనను మెచ్చుకుంటే ఏ విధమైనటువంటి అనుభూతి కలుగుతుందో, ఆనందం కలుగుతుందో కనుక తను స్వయంగా తెలుసుకోగలిగితే ఖచ్చితంగా మరి ఎప్పుడు కూడా చెడు పనులు చేయడానికి కానీ చెడు ఆలోచనలు చేయడానికి కానీ ఆస్కారం అనేది ఉండదు. అందుకని మన మనస్తత్వం ఎలా ఉన్నప్పటికీ, ప్రస్తుతం మన జీవిత విధానంలో కొన్ని తప్పులు ఉన్నప్పటికీ ఆ తప్పుల్ని సరిచేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనలో ఉన్నటువంటి చెడుని బయటికి పంపించడానికి ప్రయత్నం చేయండి. కానీ మనిషి ఏమవుతాడనంటే తను ఒక్కసారి నమ్మకం కోల్పోయిన తర్వాత ఇంకా ఏముందిలే నన్ను ఎవడు నమ్మడు, నా మీద ఒక ముద్ర పడిపోయింది అనేటువంటి ఆలోచనతో అదే పనిగా దాన్నే కొనసాగించి బరితెగించేసేటటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. మనం కూడా చెడ్డవాడిని అదే పనిగా నువ్వు చెడ్డవాడివి నువ్వు చెడ్డవాడివి అని అనేకన్నా కూడా ఇది స్టూడెంట్ లైఫ్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. నిజంగా తెలివితేటలను బేస్ చేసుకుని మనం కొన్ని ముద్రలు వేసేస్తాం పిల్లలకి. నువ్వు మొద్దు అని, నువ్వు పనికిమాలినోడు అని, నువ్వు దేనికి పనికిరావని, నీకు ఏది చేత కాదని, నువ్వు అప్రయోజకుడు అని, నువ్వు భవిష్యత్తులో అసలు నువ్వు ఏమీ చేయలేవని, ఇలా రకరకాల మాటలు మాట్లాడేస్తూ ఉంటాం. మనం అటువంటి మాటలు మాట్లాడకుండా ఆ చెడు ఉన్నటువంటి ఆ మనసులో మంచిని పెంపొందించే ప్రయత్నం చేయాలి. వాళ్ళని కూడా మారడానికి ఒక అవకాశం అనేది ఇవ్వాలి. వాళ్ళలో ఉన్నటువంటి తప్పుల్ని అదే పనికి ఎత్తి చూపించకుండా ఏది సరైంది, ఏది చేస్తే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది అనేటువంటి మంచిని కనుక వాళ్ళకి చెప్పి దాని నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం మనం చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు కూడా మంచి వ్యక్తులుగా తయారవడానికి అవకాశం ఉంటుంది.
సో చెడు అనేది మనం పారద్రోలడానికి ఎవరికాలు ప్రయత్నం చేయాలి. మనలో ఉన్నటువంటి చెడును పారద్రోలడానికి మంచి చేయడం ద్వారా మాత్రమే, మంచి ఆలోచనలు అలవాటు చేసుకోవడం మాత్రమే అదొకటే మార్గం ఆ చెడును మన నుంచి బయటకు పారద్రోలడానికి. కాబట్టి మీరు కూడా మనలో ఏముందో ఒకసారి ఆలోచన చేయండి. జీవితం చాలా చిన్నది. అందులో మనం చేసినటువంటి పొరపాట్లు ఏదైనా ఉన్నట్టయితే ఆ పొరపాట్లను సరి చేసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకోండి. నిరంతరం మనిషి మారుతూ ఉండాలి, ఉన్న స్థితిలో ఉండిపోకుండా నీలో ఉన్నటువంటి మంచి చెడులు రెండింటినీ నువ్వు అవగాహన కల్పించుకొని ఏదైతే చెడు ఉందో ఆ చెడును పోగొట్టుకోవడం కోసం మంచిని మరింత పెంచడం అనేది మనం అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు కూడా మంచి వ్యక్తి అవుతావు. ఏ మనిషి ఉన్నతైనా సరే తన ఆలోచనలోనే ఉంటుంది అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. తను ఆలోచించేటటువంటి తీరు, తను ఆలోచించేటటువంటి విధానం, మనుషులందరూ ఒకటే, కానీ కొంతమంది మంచిగాను కొంతమంది చెడ్డగాను ఉండడానికి కారణం వాళ్ళ ఆలోచన ధోరణిలో ఉన్నటువంటి వ్యత్యాసాలు. ఆ ఆలోచనల ధోరణికి రకరకాలైనటువంటి పరిస్థితులు ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. కుటుంబ నేపథ్యం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, తన పెరిగినటువంటి వాతావరణం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, తనకున్నటువంటి ఆర్థికపరమైన అంశాలు, సామాజిక పరమైనటువంటి అంశాలు కూడా చాలా ప్రభావాన్ని చూపేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనం మనలో ఉన్నటువంటి చెడుని బయటికి పంపించడం కోసం నిరంతరం మంచిని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా చెడు దాని అంతటా అదే పోతుంది. ఒకవేళ పోకపోయినా మంచి పర్సంటేజ్ ఎప్పుడైతే పెరిగిపోయిందో నీలో, నీ ఆలోచనలో, నీ పనుల్లో చెడు పెద్దగా దాన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. ప్రతి మనిషి జీవితంలోనూ కొన్ని తప్పు తప్పులు చేసి ఉంటాం, కొన్ని మచ్చలు ఉంటాయి. దాని అదే పనిగా దాని గురించే కూర్చొని ఆలోచిస్తే ఎప్పటికి మనం మంచి చేయగలుగుతాం? జరిగినటువంటి వాటిని పక్కన పెట్టి జరగాల్సిన భవిష్యత్తు బాగుండాలనే ఆలోచనతో, మంచి ఆలోచనలతో మనిషి ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి వ్యక్తి అవుతాడు. అసలు మంచి ఆలోచనలు ఎందుకోనంటే నీ ఉపయోగానికి, సమాజానికి ఉపయోగపడటానికి, వ్యక్తిగతంగా నీ ఉన్నతికి అది ఎంతగానో ఉపయోగపడతాయి మంచి ఆలోచనలు, మంచి పనులు. అలాగే నువ్వు మంచి వ్యక్తివైతే, నువ్వు చేసే పనులు మంచివైతే ఈ సమాజానికి కూడా చాలా ఉపయోగకరమైనదిగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వ్యక్తిగా నువ్వు ఎదగాలన్నా, సమాజానికి నువ్వు వ్యక్తిగా ఉపయోగపడాలనన్నా, నీ వల్ల సమాజానికి మంచి జరగాలన్నా నీ ఆలోచనలు మంచివై ఉండాలి. చెడుని పారద్రోలుకునే ప్రయత్నం నిరంతరం నువ్వు చేస్తూ ఉండాలి. అప్పుడు నువ్వు ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా ఈ సమాజంలో గుర్తింపు అనేది పొందగలుగుతావు. కాబట్టి మనం కూడా మనలో ఉన్నటువంటి చెడుని పారద్రోలండి. ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి చెడుని ఏదైనా ఉన్నట్టయితే దాని మీదే దృష్టి పెట్టకుండా వాళ్ళలో కూడా మంచిని రేకెత్తించేటటువంటి విధంగా మన ప్రయత్నాలు ఉంటే సమాజం చాలా బాగుంటుందని మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.